తరచుగా దేవతలంతా వచ్చి స్నానం చేస్తారు. కోటి నదుల యొక్క జలం అందులో కలుపుతారు. ఎప్పుడు? పుష్కరాల్లో ముఖ్యంగా. నర్మదా నదికి కూడా పుష్కరాలు వస్తాయి కదా, సంవత్సరంలో ఒక్కొక్క నదికి పుష్కరాలు ఏర్పడతాయి. గురుడు సింహరాశిలో ప్రవేశించినప్పుడు ఒక నదికి, ఇంకో కన్యారాశిలో ప్రవేశించినప్పుడు ఒక నదికి, అలా చొప్పున పన్నెండు రాశుల్లో ప్రవేశించినప్పుడు తీర్థాలు ఏర్పడతాయి. అలాగే నర్మదకు కూడా పుష్కరాలు వస్తాయి. వచ్చినప్పుడు నర్మదా నదిలో కోటి తీర్థము అని ఒక తీర్థం ఉన్నది. ఆ తీర్థంలో మాత్రం ఒకేసారి కోటి మంది దేవతలు నిలబడి అక్కడ స్నానం చేసేవాడి నెత్తి మీద అదృశ్య రూపంలో జలాన్ని జల్లుతారు. అందువల్లే పుష్కరాల సమయంలో కోటి తీర్థంలో స్నానం చేసిన వాడు మహాఫలితం పొందుతాడు. మళ్ళీ అంత ఫలితం ఇచ్చేటటువంటి శక్తి రామేశ్వరానికి కూడా ఉందండి. రామేశ్వర మహిమ కూడా వస్తుంది ఇందులో. కొన్ని కొన్ని క్షేత్రాలు ఎక్కువ ఫలితం ఇస్తాయి. అందుకే పాతకాలంలో పాట ఉండేది, అందులో ఈ మాట రాస్తాడు: కోటి నదులందు సుస్నానముల్ చేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వర. అంటే కోటి నదులలో స్నానం చేసే ఫలితం అక్కడ స్నానం చేస్తే, ఇది ధనుష్కోటి అని ఉంటుంది కదా, అక్కడ స్నానం చేస్తే వస్తుందన్నమాట. ఈ ధనుష్కోటి అంటే తెలియదు, వాడు ఎవడన్నాడు మా పేరు ధనుష్కోటి, మా నాన్న పేరు రామకోటి, నేను ఉండేది కింగ్కోటి. నీ మొహం కాదు, నీ బోటివాడు ఉండడం వల్లే అసలు ధనుష్కోటికి విముక్తి ఇలా అయిపోయింది. ధనుష్కోటి చాలా గొప్పది, దాన్ని వేళకోళం చేయడం ఏంటి నీ. ఇక ఈ కోటి తీర్థం ఇప్పటికీ నర్మదా క్షేత్రంలో ఉన్నది. అక్కడి నుంచి కొంచెం ముందుకెడితే అయోని సంభవ తీర్థం అని ఒక తీర్థం ఉన్నది.